హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తేనండి. వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలోని స్టార్ యూత్ ఆధ్వర్యంలోని శ్రీదేవి శరన్నవరాత్రులు చాలా ఘనంగా నిర్వహిస్తారండి. ఇందులో భాగంగా ఇవాళ అమ్మవారిని మహిళలు ఆటల పాటలతోని కోలాటాలతోటి కన్నుల పండగగా వీణుల విందుగా అమ్మవారిని తీసుకొచ్చారండి ఆలయం దగ్గరికి. అమ్మవారిని మహిళలు కూడా చాలా సంతోషంగా ఒక డ్రెస్ కోడ్ కొనుక్కొని కోలాటాలతోటి అమ్మవారిని తీసుకొచ్చారు గుడి వద్దకు. అమ్మవారిని ఇంకా అయ్యగారు రాలేదని చూస్తూ ఉన్నారు. అంతసేపు అమ్మవారిని దింపటానికి అయ్యగారు లేట్ అయింది. మహిళలు మాత్రం కోలాటాలతోటి అమ్మవారిని తీసుకొచ్చారు చాలా సంతోషంగా. అమ్మవారు కూడా చాలా బాగుందండి ఈ సంవత్సరం, మంచిగా కుదిరారు అమ్మవారు. దేవి విగ్రహం చాలా నిండుగా ఉంది మాకు. మహిళలు కాసేపు డాన్సులు ఎత్తామంటే కాసేపు ఆఫ్ చేశారు అమ్మవారిని దింపకుండా. వాళ్ళకు ఉత్సాహం చాలా బాగా అనిపిస్తుంది అమ్మవారి దగ్గర వేయాలంటే. మహిళలు కూడా చాలామంది ఉన్నారు. ఇక వస్తుందండి మేడం కమిటీ అధ్యక్షురాలు. వీళ్ళైతే ఇట్లా గుడి ఇది ఫ్రెండ్స్, వాసవి కన్యకా పరమేశ్వర ఆలయం శ్రీదేవి శరన్నవరాత్రులు స్టార్ట్ మాకు ఇవాళ నుంచి స్టార్ యూత్ ఆధ్వర్యంలో. చాలా బాగా చేస్తారండి ఇక్కడ పూజలు కానీ, అయ్యగారి పూజలు కూడా చాలా బాగా చేస్తారు. కమిటీ వాళ్ళు కూడా పూజలు చాలా మంచిగా నిర్వహిస్తారు ఒకటే కట్ట మీద ఉండి. ఓకేనండి, బాయ్ ఫ్రెండ్.